హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు మా అమ్మమ్మ స్టైల్లో మీకు పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక నాలుగు కట్టల పాలకూరని తీసుకున్నానండి. నీట్గా ఒకసారి బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మీకు కుదిరినంత సన్నగా అయితే పాలకూరని కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మరి ముదురుగా ఉండే కాడలను అయితే కట్ చేసుకోవద్దండి, టేస్ట్ అనేది అంత బాగుండదు. కాబట్టి కొంచెం లేతగా ఉండే కాడలు మాత్రమే కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని కూడా తీసుకోవాలండి. ఒక కట్టకి ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ముందుగా మనం తీసుకున్న ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసుకోవాల్సిన పని లేదండి, అలానే యాడ్ చేసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక స్పూను కారం, ఒక స్పూన్ వచ్చేసి నువ్వులను యాడ్ చేసుకుని ఇలా కొంచెం కోర్సుగా పట్టుకుని తీసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూను పోపు దినుసులను యాడ్ చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇలా మధ్యలోకి తుంపుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే ముందుగా మనము మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ను కూడా ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నాలుగు వైపులా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పాలకూర ఉల్లికారంలోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా మనము లెడ్తో క్లోజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా సపరేట్ అయ్యి కొంచెం తుకతుక ఉడకంత వరకు మనము ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ పాలకూర ఉల్లికారం అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనము వాష్ చేసుకున్న పాలకూరని ఇలా కట్ చేసుకున్నాము కదా, దానిని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని నాలుగు వైపులా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ పేస్టు అంతా పాలకూరకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత లెడ్తో క్లోజ్ చేసేసుకుని ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అడుగు పట్టకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ కూడా. లిడ్తో క్లోజ్ చేసేసుకుని మరలా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఈ పాలకూరని ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి పాలకూర ఉల్లికారం అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న క్లిప్ అనేది మిస్ అయిందండి. ఒక అర స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కానీ లేకపోతే చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి, రైస్లోకే కాదు. ఒకసారి మీరు చపాతీలోకైనా రైస్లోకైనా ట్రై చేయండి, అప్పుడు మీరే అంటారు చాలా బాగుంది అనేసి. ఇంతేనండి, ఎంతో రుచిగా మనకి మా అమ్మమ్మ స్టైల్లో పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి మీరందరూ ఈ రెసిపీని ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching.